Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు అనగానే మనకి ఒక మహా అయితే ఒక 1 వీక్ అంతకు మించి స్టోర్ ఉండదు కదా. ఇలాగానే చేశారంటే మీకు చాలా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. అలాగే ఎన్ని రోజులు ఉన్నా కూడా లోపల చూసారా ఇలానే సాఫ్ట్గా జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజంగా తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫెయిల్ అవుతుందనే ఛాన్స్ కూడా ఉండదు. మెజర్ కోసం ఏదైనా ఒక కప్పు కానీ బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా ఒకటి తీసుకోండి. నేనైతే ఒక చిన్న గిన్నె తీసుకున్నాను, బౌలు. ఒక నిండుగా ఒక గిన్నె వరకు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు వరకు తురుముకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుముకోండి, పేస్ట్ పట్టొద్దు. ఇలా తురుముకుంటేనే పలుకులు పలుకులుగా తగిలి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా మంచిగా చేత్తో కానీ ఒక గరిటెతో కానీ ఇలా మిక్స్ చేసుకొని ఒక 1 అవరు మహా అయితే ఇంకా టైం ఉంది అనుకుంటే ఒక 1.5 అవర్ వదిలేసేయండి. క్యాప్ పెట్టేసి ఇలా నీట్గా మొత్తం కలిసే విధంగా ఒక 2-3 నిమిషాల పాటు కంటిన్యూగా కలపండి. ఇలా కలిపినాక ఒక 1 అవర్ 1.5 అవర్ పక్కన పెట్టేసేయండి, ప్లేట్ పెట్టేసి పైన. ఇలా 1.5 అవర్ తర్వాత తీస్తే మనకి ఆ ప్లేట్ తీయగానే మంచి సువాసన వస్తుందండి. ఆ కొబ్బరిలో ఉన్న తేమ బొంబాయి రవ్వ కలిసి చాలా మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే వేయించుకుందాము. వేయించుకునే ముందు ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యితోటే వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే మనకి రవ్వ లడ్డు అనేది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ కోసం నేను జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. ఇవైతే దూరగా వేయించుకుంటున్నాను, మరీ మాడనివ్వకూడదు. కరెక్ట్గా ఈ కలర్ వస్తే చాలండి. జీడిపప్పు అయితే వేయించేసుకున్నాను. నెక్స్ట్ కిస్మిస్ కూడా వేయించుకుంటున్నాను. మన దగ్గర ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి అన్నీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది తినేటప్పుడు, కొంచెం క్రంచీగా తగులుతుంటాయి కదా, చాలా బాగుంటుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాక నెయ్యి చూసుకోండి. నాకైతే ఇంకొక 1 స్పూన్ అవసరం పడుతుంది, రవ్వకు సరిపడా వేయాలి కదా. ఇంకొక 1 స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక 1 అవర్ పాటు ఇలా నానబెట్టుకున్నాం కదా, ఒక పచ్చి కొబ్బరిను రవ్వ కలిపి అది వేసి వేయించుకుంటున్నాను. ఫ్లేమ్ మటుకి కంప్లీట్గా సిమ్లో పెట్టండి. ఇది వేగటానికి మినిమం 20 to 30 minutes పడుతుంది, టైం అయితే పడుతుంది. ఓపికగా వేయించుకోండి, దగ్గరుండి తిప్పుకుంటూ. అలాగని అడుగంటకూడదు, రవ్వ అస్సలు మాడకూడదు. మాడితే మనకి ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. రవ్వ అనేది మాడకుండా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. చూసారా, ఈ విధంగా వేగాలి. వేగినాక మనకి అర్థమవుతుంది రవ్వ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది బాగా, అలాగే మంచి వాసన కూడా వస్తుంది. ఈ విధంగా వచ్చే వరకు వేయించుకుంటే సిమ్లో పెట్టి మనకు ఆ పచ్చి కొబ్బరి కూడా మంచిగా వేగిపోతుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్.
ఇప్పుడు దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను, చల్లారనిస్తున్నానండి. ఈ లోపు మనం పాకం పట్టుకుందాం. మనం రవ్వ ఏ గిన్నెతోటైతే కొలత తీసుకున్నామో అదే గిన్నెతోటి సేమ్ రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత క్వాంటిటీ పంచదార తీసుకోవాలి. మనకి పచ్చి కొబ్బరితోటి పని లేదండి, ఆ కొలతతోటి ఓన్లీ రవ్వ ఎంత అయితే తీసుకున్నామో అంతే కొలతతోటి పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే గిన్నెతోటి ఒక గిన్నె వాటర్ వేసుకోవాలన్నమాట. రవ్వ, పంచదార, దానికి పాకం కోసం వేసే వాటర్, ఈ మూడు సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలండి. మనకి పాకం ఎలా రావాలంటే మరీ తీగ పాకం రాకూడదు. తీగ పాకానికి వస్తుంది అనుకున్నప్పుడు ఇలా చెక్ చేస్తూ ఉండండి. లైట్గా స్టార్ట్ అవుతుంది తీగ పాకం అనుకున్నప్పుడు స్టవ్ బంద్ చేసేయండి, అంతే. మనకి పాకం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మనం కొంచెం పాకం ఎక్కువ రానిస్తే మనకి రవ్వ లడ్డు అనేది ఫెయిల్ అయిపోతుంది. దాంట్లో వేయగానే ఆ పాకానికి ఈ రవ్వ మొత్తం పొడి పొడిలాడిపోతూ ఉంటుంది. మనకి సాఫ్ట్గా ఉండదు, ఉండ చేయటానికి కూడా రాదు. అందుకనే తీగ పాకానికి వస్తుంది ఇక అనుకున్నప్పుడు చెక్ చేసుకోండి. బాగా అంటుకుపోతుంది జిగురులాగా మనకి రెండు వేళ్ల మధ్యలో చూసుకుంటే. అలా ఉన్నప్పుడు ఈ మన ఈ పొడి ఉంది కదా, రవ్వను పచ్చి కొబ్బరిది, ఇది వేసుకొని స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ బంద్ చేసి ఇలా మొత్తం కలిసే విధంగా నీట్గా కలుపుకోండి. కలుపుకున్నాక మనకి ఇలా జారుగానే ఉంటుంది, అస్సలు టెన్షన్ పడొద్దు, జారుగానే ఉంటుంది. దీన్ని ఇలా కలిపినాక ఇది కంప్లీట్గా చల్లారే వరకు ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఒక గంట గంటన్నర పాటు ఇలా వదిలేసేయండి. మూత ఏం పెట్టొద్దు, దీన్ని ఇలా వదిలేసేయండి పక్కకి. గంటన్నర తర్వాత చూస్తే చూసారా మంచిగా బిగుసుకొని ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం లడ్డూలు చుట్టుకోవచ్చు. పెద్దగా కంగారు పడాల్సిన అవసరము లేదు, మనకి చేతులు కాల్చుకోవాల్సిన పని కూడా లేదండి. వేడి వేడిగా లడ్డూలు చేయాలి అని ఇలా జాయిగా హ్యాపీగా నిదానంగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నెయ్యి రాసుకొని చేతికి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చేసుకోండి. చాలా బాగుంటాయండి టేస్ట్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇవి మనకి ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు లడ్డూలు చేయటం రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేశారంటే మంచిగా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే నేను తీసుకుంది కొంచెమే రవ్వ, చూసారు కదా, ఒకే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. మనకైతే ఒక 15 లడ్డూల వరకు అయితే అయ్యాయి. ఈ విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను షార్ట్ వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తున్నానండి, ఆ రెసిపీస్ కూడా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారా ఎంత టేస్టీగా ఎంత సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి వీడియో చూసిన వాళ్ళు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే.